అందరికీ జై భీమ్. నేను రఘుకుమార్ చిక్కిరిమల్లి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ప్రజలు తెలుసుకోవాల్సింది ఉంది. అదేంటంటే, ఈ మత్స్యకారులు అనే పదం ప్రజెంట్ ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అదేవిధంగా సమాజం కూడా ఒక అగ్నికుల క్షత్రియులకు మాత్రమే పరిమితం చేసింది. అంటే ఈ మత్స్యకారులు అంటే ఓన్లీ చేపల వేటకు వెళ్ళి చేపలు పట్టుకునే వాళ్ళు మాత్రమే అని డిసైడ్ చేసింది. ఈ మత్స్యకార మత్స్య సంపద అంటే ఏంటి నేను మీకు వివరణిస్తున్నాను. నేను అదేంటంటే, మొదటి పాత్ర సముద్రంలో చేపలు పట్టుకుని వస్తారు. చేపలు పట్టేవాడు మత్స్యకారుడు. మత్స్యకారుడు అనేదానికి ఒక కులం మతం లేదు, అది ఎవరైనా పట్టుకోవచ్చు చేపలు. ఓన్లీ అగ్నికుల క్షత్రియులు మాత్రమే చేపలు పట్టుకోవాలి అనేమి లేదు. ఎందుకంటే మత్స్యకార మత్స్య సంపద సృష్టించే వాళ్ళకి కుల మత భేదాలు లేవు, పలానా కులవృత్తి లేదు. అది మత్స్య సంపద సృష్టించడంలో కులవృత్తి లేదు. మనం ఏం చేస్తున్నాం, ఓన్లీ మత్స్య సంపదని మత్స్య సంపద సృష్టించే వాడిని ఓన్లీ కులానికి అంకితం చేసి వాళ్ళకి మాత్రమే సిఎస్ఆర్ నిధులు ఇస్తున్నాం. సబ్జెక్ట్కి వచ్చేద్దాం. ఇప్పుడు మత్స్యకార భరోసా సిఎస్ఆర్ నిధులు ఆయిల్ కంపెనీ వాళ్ళు ఎవరికి ఇస్తున్నారు? ఓన్లీ సముద్రంలో చేపల వేటకి వెళ్లకుండా ఉండడం కోసం వాళ్ళకి మాత్రం సిఎస్ఆర్ నిధులు సంవత్సరం సంవత్సరం ఇస్తున్నారు, వాళ్ళకు నష్టపరిహారం. ఈ మత్స్య సంపద సృష్టించడంలో మొదటి పాత్ర ఎవరిదంటే సముద్రంలో చేపలు పట్టే వాళ్ళది మొదటి పాత్ర. సముద్రంలో చేపలు పట్టి ఒడ్డుకు తీసుకొచ్చి అంతవరకు అది మొదటి పాత్ర. రెండో పాత్ర ఏంటి, అక్కడి నుంచి ఆ చేపల్ని పాడుకుని పాడుకునే అంతవరకు పనుకుంటే వ్యక్తి అతను రెండో పాత్ర వహిస్తాడు. పాడుకున్న తర్వాత దాన్ని రకరకాల బయట షాపులు కావచ్చు, మార్కెట్లు కావచ్చు, హోటల్స్ కావచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రాలు కావచ్చు, లేకపోతే బయట దేశాలు కావచ్చు, వాళ్ళకి అమ్మేవాడిది మూడో పాత్ర. డిస్ట్రిబ్యూట్ చేసి అమ్మేవాడిది మూడో పాత్ర. అమ్మిన తర్వాత దాన్ని కొనుగోలు చేసి, ఒక కంపెనీ కొనుగోలు చేసి ఎవరైతే ఎవరికైతే ఈ సంపద పంపిస్తున్నామో అక్కడి నుంచి సంపద సంపాదించి ఆ సొమ్ము తీసుకొచ్చి మళ్ళీ ఈ కింద పాత్ర వహించిన వాళ్ళందరికీ కూడా ఆ డబ్బు అనేది డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అంటే దీంట్లో నాలుగు సెక్షన్లు ఉన్నాయి, అవునా కదా? నాలుగు పాత్రలు.
ఈ నాలుగు పాత్రల్లో కూడా మనం అంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది మత్స్యకార భరోసా? ఓన్లీ చేపలు, సముద్రంలో చేపలు పట్టేవాడికి మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు సముద్రంలో చేపలు పడితే ఈ నాలుగు పాత్రల వాళ్ళు కూడా వాళ్ళకి కూడా సంపద వస్తుంది. ఈ మీద, ఈ చేపలు పట్టేవాడి మీద, ఈ చేపలు పట్టే సోదరుడి మీద నలుగురు ఆధారపడి ఉన్నారు, నలుగురు ఐదుగురు ఆధారపడి ఉన్నారు సంపద సృష్టించడం కోసం. మరి ఈ సముద్రంలో చేపలు పట్టుకునే వాళ్ళకు మాత్రమే మీరు భరోసిస్తే వీళ్ళ మీద ఆధారపడ్డ వీళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఓన్లీ చేపలు పట్టే వాళ్ళు అగ్నికుల క్షత్రియులు మాత్రమే వాళ్ళు మీరు డిసైడ్ చేస్తే కనుక పోనీ వాళ్ళే చేపలు పడతారు. దీని మీద సంపద సృష్టించే వీళ్ళు కూడా ఖాళీగా ఉంటున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు కూడా కులం లేదు, వీళ్ళకి కులం లేదు, మతం లేదు. ఈ మత్స్య సంపద అనేది అన్ని కులాల వాళ్ళు సృష్టించవచ్చు, అన్ని కులాల వాళ్ళు కూడా సృష్టిస్తున్నారు సంపద. చేపలు పట్టుకున్నంతరానే మత్స్య సంపద వచ్చేది, రకరకాల డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి మత్స్య సంపద అనేది రాబట్టాలంటే వీళ్ళందరి పాత్ర ఉంటుంది. వీళ్ళు కూడా కుల కులాలు లేవు వీళ్ళకి. కానీ ఈ మత్స్యకార భరోసా అనేది వీళ్ళొక్కరికే ఇస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి? అవునా కదా? దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, జిల్లా కలెక్టర్ గారు కూడా ఆలోచించాలి, ప్రజాప్రతినిధులు కూడా ఆలోచించాలి. ఇతను సముద్రంలో వేటకు వెళ్ళకపోతే ఈయనకి నష్టం వస్తుంది. సముద్రంలో చేపలు పట్టేవాడికి నష్టం వస్తే దీని మీద ఆధారపడ్డ వీళ్ళందరి పరిస్థితి, పాట పాడుకునేవాడు, హోల్సేల్ చేసేవాడు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసేవాడు, దాన్ని కొనే ఆ యాజమాన్యం, దాని మీద మళ్ళీ అవుట్ ఆఫ్ స్టేట్స్ అవ్వచ్చు, అవుట్ ఆఫ్ కంట్రీలు కావచ్చు, ఈ ట్రాన్స్పోర్ట్ ఈ ట్రాన్స్పోర్ట్ చేసేవాడు కూడా ఈ మత్స్య సంపద మీద బ్రతికేవాడే, దీన్ని డిస్ట్రిబ్యూట్ చేసేవాడు కూడా ఈ మత్స్య సంపద మీద బ్రతికేవాడే. ఈ సంపద అనేది ఇక్కడ ఆపేస్తున్నప్పుడు వీళ్ళందరూ దీని మీద ఆధారపడ్డ వాళ్ళు వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకి భరోసా ఎవరిస్తారు చెప్పండి? వేలంపాట అయిన దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ ఆటో అవ్వచ్చు, టెంపో అవ్వచ్చు, ప్రతి ట్రక్ అయినా ఏదైనా కానీ దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసేవాడు కూడా మత్స్యకారు లెక్క వస్తాడు. ఈ మత్స్య సంపద మీద ఆధారపడ్డవాడు ప్రతి వాడు మత్స్యకారుడే.
ఈ చేపలు పలానా కులం వాళ్ళే చేపలు పట్టుకోవాలని లేదు, రాజ్యాంగంలో రాయలేదు, ఏ ఆర్టికల్లో కూడా రాయలేదు. చేపలు ఓన్లీ అగ్నికుల క్షత్రియులు మాత్రమే చేపలు పట్టుకోవాలని ఎక్కడా లేదు. ఈ మత్స్య సంపద ఓన్లీ అగ్నికుల క్షత్రియులకు మాత్రమే పరిమితం అని ఏ ఆర్టికల్లో కూడా రాయలేదు, ఏ రాజ్య రాజ్యాంగంలో కూడా రాయలేదు. కనుక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ సిఎస్ఆర్ నిధులు అనేది ఎంతమంది నష్టపోతున్నారు? సముద్రంలో చేపలు పట్టేవాడి దగ్గర నుంచి మొదటి పాత్ర, సెకండ్ పాత్ర, థర్డ్ పాత్ర, ఫోర్త్ పాత్ర, వీళ్ళందరూ ఈ పాత్ర వహించే వాళ్ళందరూ కూడా నష్టపోతున్నారు. వీళ్ళందరికీ కూడా సిఎస్ఆర్ నిధులు. మీకేమైనా నేను తప్పు మాట్లాడుంటే నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? కనుక ఈ సిఎస్ఆర్ నిధులు అనేది ఈ మత్స్య సంపద మీద ఆధారపడిపోయి ఆధారపడి ఈ మత్స్య సంపద వల్ల నష్టపోతున్న వాళ్ళందరూ కూడా ఓన్లీ చేపలు పట్టే వ్యక్తి ఫిషర్మెన్ ఒక్కడే నష్టపోవట్లేదు, అందరూ నష్టపోతున్నారు. వీళ్ళందరికీ సిఎస్ఆర్ నిధులు చెందాలని నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. దయచేసి దీంట్లో కులాలను ఎంటర్ చేయొద్దు, మతాలను ఎంటర్ చేయొద్దు. నా మాటలు ఏమన్నా తప్పు ఒప్పులు ఏమన్నా ఉంటే దయచేసి ఎక్స్క్యూజ్ చేయాలని నేను ఈ మీడియా ద్వారా నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను, రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాను. కానీ నేను చెప్పిన సబ్జెక్టు వందకి వంద పర్సెంట్ కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. మీరు ఆలోచించండి. సిఎస్ఆర్ నిధులు ఒకరికి చెందడం కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. మరో ముఖ్య విషయం ఏంటంటే, మత్స్యకారుడు అనే సబ్జెక్ట్ మీద సముద్రంలో చేపలు పట్టే సోదరులు మాత్రమే మత్స్యకారులు కాదు, గుర్తుపెట్టుకోండి. మత్స్య సంపద సృష్టించే ప్రతి వాడు కూడా మత్స్యకారుడే. ఓకే, దీనికి కులమత భేదాలు లేవు. ఫర్ ఎగ్జాంపుల్, మనం రొయ్యల చెరువులు అవ్వచ్చు, చేపల చెరువులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చెరువుల్లో ఈ మత్స్య సంపద వ్యవసాయం చేసి మత్స్య సంపద సృష్టించి మత్స్య సంపద సంపాదించేవాడు ప్రతి వాడు కూడా మత్స్యకారుడే. కులమత భేదాలు లేవు దీంట్లో. అన్ని కులాల వాళ్ళు కూడా రొయ్యల చెరువులు, చేపల చెరువులతో మత్స్య సంపద సృష్టిస్తున్నారు. వీళ్ళు కూడా మత్స్యకారులకే వస్తారు. కనుక ఈ మత్స్య సంపద సృష్టించేవాడిని, ఈ మత్స్యకారుణ్ణి ఒక కులానికి అయితే పరిమితం చేయొద్దని మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇది నగ్న సత్యం.